Kakinada జిల్లా ప్రత్తిపాడు ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా ప్రత్తిపాడు వర్తక సంఘం అధ్యక్షులు ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్ సరళ దంపతుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు శ్రీ వైష్ణవ సాంప్రదాయ పద్ధతిలో సోమవారం రాత్రి ఘనంగా కన్నుల పండగగా నిర్వహించారు. రాధాకృష్ణులకు నూట ఎనిమిది రకాల పిండి వంటలతో నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే బ్యాంకు వీధిలో ఆయన నివాసం శ్రీ రామానుజ నిలయంలో ఎదురుగా ఈ ఉట్టికొట్టే సంబరాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే మహిళా భక్తులు వివిధ రకాల భజన సంకీర్తనలు ఆలపించారు. ఈ కార్యక్రమంలో గోగుల వెంకటేశ్వరరావు, వెలుగురి హరిరామ్, అఖిల్ స్కూల్ విద్యా సంస్థల అధినేతలు ఇనకోటి గంగాధర్, ఇనకోటి సునీత పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు స్వామివారి ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
ముంగిట ముత్యము వీడు దిద్దరాని శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరింద అచ్యుత అనంత గోవింద ముద్దు శ్రీనివాస మధురం మధురాధిపతేరఖిలం మధురం కరణం మధురం తరణం మధురం హరణం మధురం.
శ్రీకృష్ణ పరమాత్మకే, శ్రీకృష్ణ పరమాత్మకే. గోవింద గోవింద గోవింద. శ్రీకృష్ణ పరమాత్మకే, శ్రీకృష్ణ పరమాత్మకే. గోవింద గోవింద గోవింద.
ఈ ఉట్టు కనపడాలి అలాగే. ఆ? ఆ? అలాగే కదలు.
మీ ఫోన్ ఉందా?
ఛార్జింగ్.
సరే.